హాయ్ అండి, ఏంటి అక్క అసలు వీడియోస్ చేయదు, అలాంటిది బుక్ పెన్ను పట్టుకొచ్చేసి వాళ్ళేంటి ఇంత బుద్ధిగా వీడియో మొదలెట్టేసింది అనుకుంటున్నారా? నేను వీడియోస్ చేయకపోవడానికి కారణం మీరే అండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో లైక్ చేయనప్పుడు ఏమనిపిస్తుంది అండి, వీడియో చేసే వాళ్ళకి మన వీడియో మీద ఇంట్రెస్ట్ లేదేమో, వీళ్ళు చూడరేమో అనేసి ఇంకా అసలు వీడియో చేయాలన్న హోప్స్ కానీ ఆశ కానీ ఆశయాలు కానీ అన్ని చచ్చిపోతున్నాయి అనమాట. ప్లీజ్ అండి, నా వీడియోస్ రావాలి, మన ఛానల్ బ్రతికి ఉండాలంటే కాస్త వీడియో లైక్ చేసి చూడండి. నెక్స్ట్ ఇవాళ వీడియో ఏంటంటే మీకు చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. నేను ఒక వన్ మంత్ బ్యాక్ ఒక పోస్ట్ పెట్టాను కదండి, మీరు నా గురించి ఏమన్నా క్వశ్చన్స్ అడగాలంటే అడగండి, నేను ఒక లాంగ్ వీడియో చేసి ఆన్సర్ చెప్తాను అనేసి. మీరు చాలా చాలా ఫన్నీ క్వశ్చన్స్ అడిగారు, చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ కూడా అడిగారు. ఒక ట్వంటీ క్వశ్చన్స్ పైన వచ్చాయండి. వాటిలో టెన్ క్వశ్చన్స్ బాగా మీరు అంటే వీడియోస్ పెట్టినప్పుడు అందులో అడిగే కామెంట్స్లో అడిగే క్వశ్చన్స్ అయితేనేమి ఎక్కువగా రిపీటెడ్గా అడిగే ఒక టెన్ క్వశ్చన్స్ అయితే పిక్ చేసుకున్నాను. వాటికైతే ఇప్పుడు ఆన్సర్ అయితే చేయబోతున్నాను అనమాట. సో ఇవాళ వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఫస్ట్ క్వశ్చన్స్ అన్ని చదివేస్తానండి. మన ఎగ్జామ్ పేపర్లో క్వశ్చన్స్ చదివేసుకుని ఆన్సర్ చేస్తాం కదా, అలా క్వశ్చన్స్ చదివేస్తాను. అప్పుడు ఒక్కొక్కటి వన్ బై వన్ నేను జెన్యూన్గా ప్రతి దానికి ఆన్సర్ అయితే ఇస్తాను, ఓకేనా? మీరు నా గురించి తెలుసుకోవడంలో తెలుసుకోవాలనుకోవడంలో తప్పేమీ లేదు. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కాబట్టి సో తెలుసుకోవాలని మీకు ఉంటుంది. మీకేం అడగాలనిపిస్తే అది ఖచ్చితంగా అడగండి, నేను అది చెప్పే విషయమే అయితే ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాను, ఓకేనా? మరి వీడియో అయితే మాత్రం లైక్ చేసి చూడకపోతే ఇప్పుడే చూడద్దు, అంతే. కోపం కాదు, బాధ. లైక్ చేసి చూడండి. ఫస్ట్ ఏంటంటే నా స్టడీస్ కోసం అడిగారండి. నేను ఫస్ట్ బెంచ్ స్టూడెంట్నా లాస్ట్ బెంచ్ స్టూడెంట్నా అని. మీరు ఏమనుకుంటున్నారు అసలు? నేను ఫస్ట్ బెంచ్ స్టూడెంట్ అనుకుంటున్నారా, లాస్ట్ బెంచ్ స్టూడెంట్ అనుకుంటున్నారా? సో నేను చెప్పాలి అంటే ఒక సిక్స్త్ స్టాండర్డ్ అలా వచ్చే వరకు, సిక్స్త్ క్లాస్ అలా వచ్చే వరకు ఒక యావరేజ్ స్టూడెంట్ అండి. ఆ తర్వాత ఏంటంటే నాకు ఎవరు కూడా ఫోర్స్ చేసేవారు కాదు. మెయిన్ అమ్మ నాన్న ఇద్దరు కూడా అంతగా చదువుకోకపోవడం వల్ల, మరి నేను ఒక్కదాన్నే కదా అని గారాబా వల్ల అమ్మకైతే ఇప్పుడు టార్గెట్ ఏంటంటే నాకు పెళ్లి చేసేయడమే, ఆడపిల్ల పెద్దగా చదువులు ఎందుకు, పెళ్లి చేయొచ్చు పెళ్లి చేయొచ్చు అన్న ఇదితో ఉండేది. సో ఆ కళ అమ్మకి నా డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే నెరవేరిపోయింది. మరి ఎందుకు అంత ఇంట్రెస్ట్ ఉండదు అమ్మకి, స్టడీస్ మీద అంటే ఇంట్రెస్ట్ లేదు. మా నాన్నగారికి మాత్రం ఆడపిల్ల అంటే చదువుకోవాలి, సో మంచిగా అబ్బాయిలతో సమానంగానే జాబ్ చేయాలి, ఇవన్నీ అయితే ఉండే నాన్నగారికి. ఓ అక్కడి వరకు చదివానంటే మాత్రం మా రిలేటివ్స్ అయినా సరే, ఇంకా మా రిలేటివ్స్లో ఎవరైనా సరే మ్యారేజ్ చాలా తొందరగా చేసేవారండి. అలా మా అమ్మ వాళ్ళ సైడ్ ఫ్యామిలీలో, మా నాన్నగారి సైడ్ కూడా అనుకుంటా కొంచెం డిగ్రీ ఫస్ట్ ఇయర్ దాకా వెళ్ళింది మాత్రం నేనే. ఆ మాత్రం ఛాన్స్ కూడా మా రోజుల్లో ఇచ్చేవారు కాదు. నైంటీస్ కిడ్స్ అందరికీ తెలిసిందే. ఇప్పుడైతే పాతికేసేళ్ళు వచ్చినా ముప్పై ఏళ్ళు వచ్చినా ఆడపిల్లలకైతే అంత ఎర్లీగా మ్యారేజెస్ చేయట్లేదు. నాకైతే నైన్టీ నైన్టీన్ ఎంటర్ అయింది నా మ్యారేజ్కి, అప్పటి వరకు కూడా నేనైతే చదువుకున్నాను. సో క్వశ్చన్ డైవర్ట్ అయిపోతుంది. లాస్ట్ బెంచ్ స్టూడెంట్ అంటే ఫస్ట్ చెప్పాను కదా అప్పటి వరకు యావరేజ్ స్టూడెంట్. తర్వాత ఇంకా మా నాన్నగారికి నా మీద బాగా నమ్మకం అనమాట, నేను బాగా చదువుకుంటానని. ఏమన్నా మార్క్స్ తక్కువ వచ్చినాయి అనుకోండి, ఎవరన్నా వాళ్ళ ఫాదర్ ఏం తిడతారు, అదేంటి ఇలా ఎందుకు తక్కువ వచ్చాయి అని తిట్టే తిడతారు కదా. మా నాన్నగారు మాత్రం నీకు ఈసారి తక్కువ వచ్చాయి, నీకు నెక్స్ట్ టైం చా ఎక్కువ వస్తాయి, నాకు తెలుసు, నీ మీద నాకు నమ్మకం ఉంది, నువ్వు బాగా చదువుతావు రా అనేసి అనేవారు అనమాట. ఒక్కటి కూడా ఒక్క మాట కూడా తిట్టేవారు కాదండి. నాకు మెంటల్ వచ్చేది అసలు. ఇప్పుడు తిట్టారనుకోండి తొక్కలే అని వదిలేస్తాం. అలాంటిది ఎవరైనా you can do, నువ్వు చెయ్యగలవు నాకు తెలుసు అనేసరికి ఇంకా నాకు అదొక మోటివేషన్ అనిపించేసింది. చిన్నప్పటి నుంచి నాకు మా నాన్నగారు ఒక మోటివేషన్ అండి. సో అలాగా ఇంకా నేను నేను చదవాలి అన్న విషయం పక్కన పెడితే మా నాన్నగారు పెట్టుకున్న నమ్మకం నిలబెట్టాలని మాత్రమే కొంచెం ఎక్కువగా ట్రై చేస్తున్నానండి. ట్రై చేస్తూ ట్రై చేస్తూ జాయిగా యావరేజ్ స్టూడెంట్ కాస్త ఫస్ట్ బెంచ్ స్టూడెంట్ అయితే అయిపోయాను. ఏంటంటే తక్కువ తీసుకోలేనండి, ఓటమిని తీసుకోలేను మెయిన్. సో నేను ఓడిపోతే ఆయన ఎక్కడ ఫీల్ అయిపోతారు అన్న మాటను కూడా నేను తీసుకోలేను. దాని మీదట అంటే ఎవరికైనా ఎక్కువ మార్క్స్ వచ్చినట్టు కుళ్ళు కాదు, ఇది నెక్స్ట్ టైం మనకు రావాలి అనేసి గట్టిగా ట్రై చేసే రకం అనమాట. అలాగే నేను అనుకున్నట్టుగానే టెన్త్ క్లాస్లో గట్టిగానే స్కోర్ చేశానండి. ఆ రోజుల్లో five five twenty six marks అయితే వచ్చాయి నాకు. చెప్పాను కదా, ఇంకా సెవెంత్ నుంచి ఫస్ట్ బెంచ్ స్టూడెంటే. నెక్స్ట్ ఇంటర్ కూడా నాకు ఎంపీసీ తీసుకున్నాను, బాగానే అయింది. డిగ్రీ ఫస్ట్ ఇయర్లో మాంగళ్యం తంతునామి పెళ్ళి అయిపోయింది, అయిపోయి నా స్టడీ లైఫ్ అయితే అది. సో నేను ఏ కాలేజీలో చదువుకున్నాను అన్ని, నేను ఒక్క స్కూల్ కాదండి, దగ్గర దగ్గర స్కూల్ అయితే రెండు మూడు, హై స్కూల్ నాలుగు, ఒక ఐదు ఆరు మారినట్టున్నాను స్కూల్ అయితే మీ కాలేజ్ అయితే మీ. సో వాటి లిస్ట్ అంతా తర్వాత చూద్దాము, ఇందులో చెప్తే వీడియో పెద్దది అయిపోద్ది. సో ఒక ఊర్లో చదవలేదు, దగ్గర దగ్గర నాలుగైదు ఊర్లు చుట్టేసా. నెక్స్ట్ చెప్తాలే. నెక్స్ట్ మా ఫ్యామిలీ గురించి. మా ఫ్యామిలీ అంటే మా అత్తయ్య వాళ్ళ గురించి, మా అమ్మ వాళ్ళ గురించి ఏం చెప్పాలి, షార్ట్ అండ్ సింపుల్గా చెప్పాలంటే మంచి ఫ్యామిలీ. టూ రెండు ఫ్యామిలీస్ కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అనమాట. బాగా రిచ్ కాదు, అలానే పూర్ పర్సన్ కాదు. మా నాన్నగారు అయితే తాపీ మేస్త్రి అనమాట. నేను ఒక్కదాన్ని అండి, అక్క అన్న తమ్ముడు ఎవ్వరు లేరు. సో నెక్స్ట్ క్యాస్ట్ ఒకటి అడిగారు, మేము రెడ్డిస్ అండి. నాకైతే ఈ కులపిచ్చుల కంటే అలాంటివి ఏం లేవు, జస్ట్ ఏదో మీరు అడుగుతున్నారు కదా ఫార్మాలిటీ కోసం చెప్పాలి కదా అని చెప్తున్నాను. మేమైతే రెడ్డిస్ అనమాట. ఇంకేం చెప్పాలి, మా అమ్మ అయితే హౌస్ వైఫ్, చూస్తుంటారు కదా వీడియోస్లోనే, ఒకసారి అమ్మతో కూడా వీడియో చేస్తాను మళ్ళీ. మా అత్తయ్య గారు అయితే లేరనమాట. మా మ్యారేజ్ అయ్యాక ఒక టూ త్రీ ఇయర్స్కి అయితే అత్తయ్య చనిపోయారు. మా మామయ్య మాతోనే ఉంటారు, ఆయన మళ్ళీ మ్యారేజ్ చేసుకోలేదు, మేమే చూసుకుంటున్నాము టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి. సో ఇంకా మా మామయ్య అంటే ఇంకా మా నాన్నగారితో సమానమే కదా, ఇంకా అంటే నాన్నగారి కంటే ఇంక ఎక్కువ క్లోజ్ అనమాట. మా మామయ్య మాతోనే ఉండే మళ్ళీ. సో అలా ఈ ఇంకోటి ఏంటంటే మా నేను సింగిల్ కిడ్ అయితే మా హస్బెండ్ కూడా సింగిల్ కిడ్ అనమాట. ఇక్కడ కూడా ఎవరు లేరు. ఒక్కొక్కసారి కష్టాలు బాధలు ఆనందాలు చెప్పుకోవడానికి కూడా మాకు ఎవరు ఉండరండి. నేను నా యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కూడా మెయిన్ రీజన్ ఇదే. సో మీరు కూడా ఎవరైనా సింగిల్ కిడ్స్తో ఆపరేషన్ చేయించేసుకుంటే మాత్రం అస్సలు చేయించుకోవద్దు, ఆ బాధ పడే వాళ్ళకే తెలుస్తుంది. పిల్లలు మాత్రం ఇద్దరు పిల్లలు ఉండాలి. సో ఫ్యామిలీ గురించి అంటే అది బాగా డెప్త్గా చెప్పాలంటే ఫ్యామిలీ గురించి ఒక వీడియో చేద్దాంలే. నెక్స్ట్ మా హస్బెండ్ వర్క్. మా హస్బెండ్ వర్క్ అంటే మా లైఫ్లో చాలా చాలా జరిగిపోయాయండి. సో అంత డీటెయిల్గా అయితే చెప్పలేను కానీ మా హస్బెండ్ అయితే మా మ్యారేజ్ అయ్యేసరికి ఫైనాన్స్ వర్క్ చేసేవారు. రెడ్డిస్లో కామన్గా చేస్తుంటారు కదా, అదే డబ్బులు వడ్డీలకి ఇవ్వడాలు ఏమంటే సంథింగ్, అదే ఫైనాన్షియల్లో ఫైనాన్స్ ఫైనాన్స్ వర్క్ చేసేవారు వేరే ఊర్లో. తర్వాత కొన్ని కొన్ని రీజన్స్ వల్ల, రీజన్స్ అంటే అదే ఆయన నెగ్లిజెన్సీ వల్లే ఫస్ట్ టైం ఇదయింది, ఫైనాన్స్ అయితే పోయింది. తర్వాత కూడా మనకి అంతగా సెట్ కాలేదండి. మా నాన్నగారు తాపీ వర్క్ అన్నాను కదా, సో ఆ వర్క్లోకి మా బావ అయితే టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ ఆ టైంలో అయితే వెళ్ళిపోయారనమాట. సో ఇప్పటికి మెల్లమెల్లగా నేర్చుకుని అందులో మాస్టరేట్ I mean తాపీ మేస్త్రి పదవికి అయితే వెళ్ళారనమాట. సో ఫైనాన్షియల్గా ఆయన వర్క్లో చెప్పాలంటే ఇంకా మా బావ ప్రాపర్గా అయితే సెట్ కాలేదు. సో అట్లా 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 నడుస్తూ ఉంది. బట్ ఒకటి మాత్రం చెప్పొచ్చు, మా బావ చాలా మంచి, అదే మీరు చెప్తుంటారు కదా కామెంట్స్లో మీరు చాలా లక్కీ లక్కీ అనేసి, చాలా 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 లక్కీ. నెక్స్ట్ నా గోల్డ్ గురించి అండి. సో నా వీడియోస్లో మీరు చూసే గోల్డ్ అంతా మీకు అనిపిస్తూ ఉంటుంది కదా, అంటే మీ మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ అయింది కదక్క, ఇంత గోల్డ్ మీరు కొనేసుకోగలిగారా?
మీ హస్బెండ్ కూడా అంత మీరు అంత ఫైనాన్షియల్ సెట్ కాదని కూడా చెప్తున్నారు కదా, సో ఇంత గోల్డ్ మీకు ఎక్కడదని కూడా అడుగుతుంటారు. <laughs> మా మొహం మేమేమంత గోల్డ్ ఏం కొనేలేదండి. నాకు మా అమ్మ వాళ్ళు, అదే నేను ఒక్కరిదాన్నే కదా, సో గోల్డ్ అనేది నా పెళ్ళికి ఎక్కువగా పెట్టారనమాట. అంటే కట్నం మీద అంత ఇంట్రెస్ట్ చూపించకుండా గోల్డ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఎక్కువ ఇన్వెస్ట్ చేశారు. సో గోల్డ్ ఎక్కువ అయితే పెట్టారు అమ్మ వాళ్ళే. దగ్గర దగ్గర ఒక అంటే మేము కాసులు అంటాము, పద్దెనిమిది కాసుల వరకు అమ్మ వాళ్ళే పెట్టారు. నెక్స్ట్ ఇంకా అత్తయ్య మామయ్యలో ఒక సిక్స్ ఫైవ్ హండ్రెడ్ వేలు పెట్టారు. తర్వాత ఏమో మేము చిన్న చిన్నవి ఈ చిన్న బ్లాక్ బిడ్స్ అని ఇవన్నీ మేము చేయించుకున్నాం అనమాట. మేము కొనేసిన గోల్డ్ అయితే ఏమీ ఎక్కువే ఉండదండి. సో గోల్డ్ అయితే మా పేరెంట్స్ పెట్టిందే. ఇదే మీరు అడిగారు గోల్డ్ మీరు తీసుకున్నారా మీ పేరెంట్స్ తీసుకున్నారా అనేసి. మేము తీసుకున్నది ఇంత, మా పేరెంట్స్ తీసుకున్నది ఇంత. సో అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా గోల్డ్ గురించి నేను వేసుకునే జ్యువెలరీ మీకు ఆల్మోస్ట్ నా ముక్కు పొడుగు దగ్గర నుంచి నా లాంగ్ హారం వరకు అన్నీ కూడా చూస్తుంటారు కాబట్టి నేను ఆల్రెడీ మీకు చెప్తుంటాను కాబట్టి అన్నీ తెలుసు. సో ఇంకా ఏదైనా మోడల్ ఇది కావాలి అది కావాలంటే అడగండి, నేను పెడతాను క్లియర్గా. Next who inspired and who supported you, అదే మీరు ఎవరి ద్వారా ఇన్స్పైర్ అయ్యి వీడియోస్ చేస్తున్నారు, మీకు ఇప్పటి వరకు వీడియోస్ని ఎవరు సపోర్ట్ చేస్తున్నారు. ఇన్స్పైర్ అయ్యి చేయడం అంటే నేను నార్మల్గా చెప్పాను కదండి, చిన్నప్పటి నుంచి కూడా ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలి, మనం ఇలా ఉండిపోకూడదు. సో అందరూ సక్సెస్ అయిన వాళ్ళ కంటే చూసినప్పుడు మనకి అన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి కదా, అలాగే మనకి కాళ్ళు చేతులు అన్నీ ఉన్నాయి కదా, మనం ఇక్కడే ఎందుకు ఆగిపోవాలి అనే టైప్ కదా మనం. సో మ్యారేజ్ అయితే చేస్తారు, చేసేసిన నాలో చిన్నప్పటి నుంచి ఉన్న ఏం చచ్చిపోయి కాదు, కానీ టూ థౌజండ్ ఎయిటీన్ వరకు ఇంకా అలా గడిచిపోయిందండి. సో మా లైఫ్లో ఫైనాన్షియల్గాను ఇంకా అత్తయ్య గారు ఇలా అత్తయ్య గారిని కోల్పోవడం ఒక పెద్ద దెబ్బ, ఫైనాన్షియల్గాను కూడా చాలా దెబ్బలు తినేసాము. టూ థౌజండ్ నైన్టీన్ అలా వచ్చేసరికి నాకు ఇద్దరు పిల్లలు పుట్టేశారండి. టూ థౌజండ్ థర్టీలో పెళ్ళయింది, ఫోర్టీలో మా పాప పుట్టింది, సిక్స్టీన్లో బాబు పుట్టాడు. వాడిని కొంచెం పెంచేసరికి టూ థౌజండ్ నైన్టీన్ ఎయిటీన్ ఆ టైం వచ్చేసరికి నేను ఇలా ఇంట్లో వర్క్ చేసుకుని వీడియోస్ చూస్తుండేదాన్ని యూట్యూబ్లో. అప్పుడు చదువుకునేటప్పుడు అనిపించిన క్వశ్చన్ ఇప్పుడు అనిపించింది, అరే వీళ్ళు అంటే తెలుగు వాళ్ళు తక్కువ అండి అప్పట్లో, హిందీ వాళ్ళు వాళ్ళు ఎక్కువ చేసేవారు వీడియోస్. కానీ మన ఇంటి టిప్స్ కళ్యాణి సిస్టర్ వీడియోస్ కంటే ఎక్కువగా వచ్చేవన్నమాట. అయితే ఆ సిస్టర్ వీడియోస్ చూసి అనుకునేదాన్ని, అరే ఈ సిస్టర్ కూడా అంటే వాళ్ళకి చిన్న బాబు ఉంటాడు, అలాగే మనకి కూడా మా బాబు అంతా బాబు ఉన్నాడు వాళ్ళకి. సో తేజు మన మనం ఎందుకు చేయకూడదు, చా ఇలా ఎందుకు చేయకూడదు అనేది. కానీ అప్పట్లో ఏంటంటే యాక్సెప్ట్ చేసేవారు కాదండి ఫ్యామిలీస్. ఇప్పట్లో అయితే ఇంకా చాలా ఛానల్స్ వచ్చేసి, కానీ నిజంగా నా దగ్గర అంత మంచి ఫోన్ కూడా లేదు. ఏదో మా బావ వాడి పడేసిన ఫోన్ నాకు ఇచ్చేవాడు అనమాట. వాటిలో ఎప్పుడో లేకపోతే మా బావ ఎప్పుడో ఇంటికి వస్తే గంట సేపు ఫోన్ తీసుకొచ్చుకోవడం ఇది మాత్రమే అనిపించేది. రెండు వేల పంతొమ్మిది టైంలో అనిపించినా ఇంట్లో మా బావతో చెప్తే అవన్నీ మనకు వర్కౌట్ అవుతాయి ఏంటి, చాలా చదువుకోవాలి, చాలా నాలెడ్జ్ ఉండాలి, అదంతా మనకి లేదు కదా, చూద్దాంలే లైట్ తీసుకో లైట్ తీసుకోనేవారు. కానీ అప్పట్లో నేనైతే ఛానల్ పెట్టానండి, సాయి స్వీట్ హోమ్ అనేసి. అది మా చుట్టాలో నేను తప్ప ఎవరు చూసేవారు కాదు. అప్పటికే ఇంకా ఛానల్ పెట్టి వీడియోస్ చేస్తే తిట్టేవారు అనమాట మా పేరెంట్స్, మా రిలేటివ్స్, ఏంటిది ఆడపిల్ల ఇలా సోషల్ మీడియాలో కనిపించకూడదు అది ఇది అంటాను. నా మొహం అసలు వీడియోస్ ఎవరికి వెళ్ళేవే కాదు, ఆయన తిట్టేవారు. ఇంకేం చేద్దాం. నెక్స్ట్ ఇన్స్పైర్ అయింది అయితే మాత్రం అమ్మ మాట, అమ్మ మాట మామన్ మీ టాక్స్ ఈ ఛానల్లో టూ థౌసండ్ ట్వంటీలో వచ్చింది కదా. సో మదర్ అండ్ డాటర్ చేస్తారు కదండి. సో వాళ్ళ వీడియోస్ చూసి అయితే నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. సో ఇలా ఏం అవసరం లేదు, ఒక ఫోన్ ఉంటే చాలు చెయ్యొచ్చు అనేసి. సో మనం ఎందుకు చేయకూడదు అనేసి మాత్రం నాకు టూ థౌజండ్ ట్వంటీలో గట్టిగా అనిపించింది. అలా ఒక టూ ఇయర్స్ అడగ అడగ్గా అడగ్గా పోరాటం చేయగా చేయగా మెయిన్ ఏంటంటే మా హస్బెండ్ సపోర్టెడ్ అండి బాగా. అదే ఇందులోనే క్వశ్చన్ కూడా ఉంది కదా, సపోర్ట్ ఎవరు అనేసి. సపోర్ట్ మాత్రం అంటే చిన్నప్పుడు మా నాన్న నా చదువుకి ఇచ్చిన సపోర్టు ఈ సోషల్ మీడియాకి ఇప్పటికి కూడా నాన్నగారికి ఇష్టం లేదండి. అంటే తన కూతురు పబ్లిక్ కాబట్టి అంటే ఎలా ఉంటుందో బయట సమాజం అన్నది భయం ఉంటుంది కదా పేరెంట్స్కి, ఇప్పటికే ఆయనకి ఇష్టం లేదు. సో సపోర్ట్ అయితే మాత్రం మా బావే. మా బావ నేను ఏం చేస్తానన్నా కూడా ఎప్పుడు అంటే ఏదైనా ఆలోచించి చేస్తావు కదా, ఏ తప్పు చేయను కదా అనేసి బాగా నమ్మకం అనమాట. సో దా ఇంత డబ్బులు వచ్చేస్తాయి ఇది వచ్చేస్తాయని కాదు, నాకు ఇష్టం నేను చేస్తాను అంటున్నాను అనేసి. ఇంకో ఇప్పుడు కూడా షూట్ చేసేది ఆ ఫోనే, ఈ వివో ఫోన్ అయితే తీసుకుని, నా దగ్గర మంచి ఫోనే ఉండేది కాదు, ఈ ఫోన్ తీసి ఇచ్చి వీడియోస్ చేసుకోనేసి నన్ను వదిలేశారు. అలాగా ఎంత టూ థౌజండ్ ట్వంటీ టూలో జూలైలో అయితే ఈ channel Swami Sai one four three start చేసాము. ఏయో షార్ట్స్ కొన్ని వెళ్ళాయి, కొన్ని అలా ఉండేది. అలా రన్ అయ్యే క్రమంలో మా బావకి యాక్సిడెంట్ అయిందండి ట్వంటీ ట్వంటీ టూలో. సో చాలా ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడిపోయాం అనమాట. అప్పటి వరకు సరదాగా చేసే వీడియోసే, నిజానికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అలా అయినట్టుంది యాక్సిడెంట్ అయ్యేసరికి. ఇన్కమ్ కూడా ఏం లేదండి, జస్ట్ ఛానల్ అయితే మానిటైజేషన్ అయింది. అలాగా ఆయనకి అయ్యాక కొంచెం సీరియస్గా తీసుకుని చేసేసరికి మీ అందరూ సపోర్ట్ ఇచ్చేసరికి, నిజానికి ఇందులో యూట్యూబ్ ఇన్కమ్ అని కూడా క్వశ్చన్ ఉంది కదా. భగవంతుడి సాక్షిగా చెప్పాలంటే నాకు యూట్యూబ్ నుంచి పెద్దగా ఏం రాలేదండి. ఫైవ్ మంత్స్కి ఒకసారి, ఫోర్ మంత్స్కి ఒకసారి మాత్రమే ఈ డాలర్స్ కంప్లీట్ అవుతాయి. హండ్రెడ్ డాలర్స్ పదివేలు అవుతున్నాయి వాళ్ళు డబ్బులు ఇరు. యూట్యూబ్ నుంచి పెద్దగా అయితే రాలేదు నాకు. ఇన్స్టాలో ఈ వీడియోస్ షార్ట్స్ క్లిక్ అవ్వడం వల్ల ప్రమోషన్స్ వస్తుంటాయి. సో ఆ ప్రమోషన్స్ నుంచి మంత్కి టెన్ కే నుంచి ఫిఫ్టీన్ కే వరకు వస్తుంది నా ఇన్కమ్ అంతే అండి, అంత మించి అయితే ఏమి ఉండదు టు బీ ఫ్రాంక్గా చెప్పాలంటే. కానీ ఒక ఆడపిల్ల ఇంట్లో పనులు చేసుకుంటూ పదివేలు పదిహేను వేలు కూడా తక్కువ డబ్బులు అయితే మాత్రం నేను అన్ను, ఎందుకంటే అవి కూడా లేని రోజులు అయితే మేము చూసాం కాబట్టి. సో అలా అయితే కంటిన్యూ చేస్తున్నాను. డబ్బులు అనే కాదు, డబ్బులు వచ్చినా రాకపోయినా ఇది నా ప్యాషన్ కాబట్టి నేను అలా కంటిన్యూ చేస్తాను. సో who inspired అయిపోయింది లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్, ఇది చాలాసార్లు నేను చెప్తుంటాను. మాదైతే అరేంజ్డ్ కమ్ లవ్ అనమాట. అరేంజ్డ్ చేసిన అరేంజ్డ్ మ్యారేజే. సో అరేంజ్ చేశాకనే మా ఎంగేజ్మెంట్లో కొన్ని కొన్ని ఇష్యూస్ రావడం వల్ల పెద్ద పెద్దవాళ్ళు కొంచెం అదే వద్దు అనుకున్నారు, కానీ అప్పటికే మేము ఇద్దరు కావాలనుకున్నాము. అలా మా మ్యారేజ్ అయిపోయింది. సో మ్యారేజ్ గురించి డెప్త్గా నెక్స్ట్ చెప్తానండి. మ్యారేజ్ అయితే అరేంజ్డ్ మ్యారేజ్ అనుకోవచ్చు. పాప బాబు క్లాసెస్ అయితే ఫస్ట్ పాప అండి, నెక్స్ట్ బాబు కదా. పాప వచ్చేసి ఇప్పుడు సిక్స్త్ క్లాస్ చదువుతుంది, బాబు అయితే ఫోర్త్ క్లాసు, ఇద్దరు ఒక స్కూలే. నెక్స్ట్ నా ఏజ్, ఆడపిల్లల ఏజ్ మగాళ్ళ సంపాదన అడగకూడదు అంటారు కదా, బట్ మీరు అడగొచ్చు, ఎందుకంటే నేను మీ అక్కని, మీకు అడిగే హక్కు ఉంది, నేను చెప్తా. ఎందుకంటే దాచేస్తే దాగేదో, కప్పేస్తే కప్పిపోయేదో కాదు, అది అలా పెరుగుతూనే ఉంటుంది. సో నా డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను, క్యాలిక్యులేట్ చేసుకోండి. Nineteen ninety five January twenty two. ఇప్పుడు ఎంత ఉంటుంది నా ఏజ్ మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా. నాకు బాగా ఇష్టమైన పర్సన్, నాకు ఇష్టమైన పర్సన్ అంటే ఎలా చెప్పాలి, నా లైఫ్లో నేను ఇద్దరికి ఒక టూ పర్సన్స్కి ఒకే రకమైన మార్క్స్ అయితే ఇవ్వగలనండి. ఈ కన్నా ఈ కన్నా ఈ కన్నా ఈ కన్నా అంటే, సో ఆ ఇద్దరు పర్సన్స్ ఎవరంటే మా హస్బెండ్ అలాగే మా నాన్న. ఇద్దరిలో ఎవరు ఎక్కువ ఎవరు ఇష్టమైన పర్సన్ అంటే నేను చెప్పలేను. నాకు ఇద్దరు కూడా వాళ్ళిద్దరూ నాన్నగారు ఇచ్చిన సపోర్ట్ వల్ల నేను చదువుకున్నాను, నాకు కాస్త జ్ఞానమైన వచ్చింది. మా బావ ఇచ్చిన సపోర్ట్ వల్ల నేను ఇక్కడ వరకు వచ్చాను. మీ అందరితో ఎక్కడో ఈ ఇంట్లో గిన్నెలు తోముకుంటూ వంటలు తోముకుంటూ పడుండే నన్ను ఈ ప్రపంచానికి పరిచయం చేసిన మా బావ కూడా నాకు చాలా ఇష్టమైన పర్సన్. అండ్ మా నాన్నగారు కూడా నాకు ఇద్దరు కూడా ఇద్దరికి fifty fifty percent hundred percent ఇద్దరు ఇష్టం అనమాట. సో ఇది నా స్టోరీ. అంటే ఇంకా డెప్త్గా చెప్పాలంటే చాలా వీడియో పెద్ద అయిపోద్ది. ఇందులో మీకు ఏ పాయింట్ గురించి ఇంకా ఎక్కువగా డీటెయిల్స్ కావాలో నాకు కామెంట్ చేయండి, దాని గురించి నేనైతే వివరంగా చెప్తాను. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎలా ఉంది నేను చెప్పింది, అసలు అర్థమైందా లేదా, క్లియర్గా చెప్పగలిగానా లేదా కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకేంటంటే మీరు ఎంతవరకు చదువుకున్నారు, మీది లవ్ మ్యారేజ్, మరి నా గురించి మీరు తెలుసుకున్న మీ గురించి కూడా తెలుసుకోవాలని ఉంటుంది కదా, మీది కూడా లవ్ మ్యారేజా కాదా? సో మీకు అంటే నేను ఎలా యూట్యూబ్ చేయాలనుకున్నాను కదా, మీకు అలా ఏమేమి వర్క్స్ చేయాలని ఉన్నాయి, సో మిమ్మల్ని ఇంట్లో సపోర్ట్ చేస్తున్నారా లేదా, ఇవి కూడా నాకు కమెంట్ చేయండి. ఎవరైనా సరే ఈ వీడియో కానీ జెంట్స్ చూసేలా ఉంటే కొంచెం ఒక వైఫ్కి చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. వాళ్ళు కూడా చాలా టాలెంట్స్ ఉంటాయండి, అవి కూడా బయటపడతాయి. మీకు ఫైనాన్షియల్గాను కూడా ఈ చిన్న మేము తెచ్చే టెన్ ఫిఫ్టీన్ కేతో మీకు ఏదో చాలా డబ్బులు సంపాదించేస్తారని కాదు, బట్ ఏదో కాస్త హెల్ప్ అయితే ఉంటుంది. కొంచెం అమ్మాయికి ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా బ్రతికే కెపాసిటీ కూడా ఉంటుంది. సో యూట్యూబ్ అనేది తీసి పడేసేది అయితే కాదండి. ఇది లేని క్వశ్చన్ నేను ఎందుకు చెప్తున్నానంటే సోషల్ మీడియా అనేది భయపడాల్సిన పనేం లేదు. మనం మంచిగా చేస్తే వీడియోస్ మనకి మంచిగానే ఉంటుంది. నేను అంటే ఈ త్రీ ఇయర్స్ దగ్గర దగ్గర ఇప్పుడు మనకి ట్వంటీ ట్వంటీ టూలో స్టార్ట్ చేసాం కదా, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇప్పుడు జూలై నాటికి త్రీ ఇయర్స్ అవుతాయి అనమాట. ఈ త్రీ ఇయర్స్ నుంచి నేనైతే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే సోషల్ మీడియా నుంచి ఫేస్ చేయలేదు. మనం ఎంత చేసినా నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు ఉంటారు, ఇంకా అది మామూలే పట్టించుకోకూడదు. సో ఇలా అయితే జరుగుతుందనమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు ఇంకా doubts ఏమన్నా ఉంటే పెట్టండి కామెంట్స్. ఓకేనా, బాయ్ బాయ్.